Annamayya జిల్లా రాయచోటిలో హిందూ ముస్లింలు అన్నదమ్ముల్లా కలిసి ఉంటారు. అలాంటి రాయచోటిలో ఇప్పుడు ఉగ్రమూకల అరెస్టు కలకలం రేపుతోంది. తమిళనాడు యాంటీ టెర్రరిజం స్క్వాడ్ పోలీసులు ఇద్దరు ఉగ్రవాదులను రాయచోటి పట్టణంలో అదుపులోకి తీసుకున్నారు. దీంతో ఒక్కసారిగా రాయచోటిలో ఉగ్రమూకల వార్త కలకలం రేపింది. కేరళ రాష్ట్రంలోని మేలాపలయాంకు చెందినటువంటి అబూబకర్, మహమ్మద్ అలీ అలియాస్ యూసఫ్ వరుసకు అన్నదమ్ములు. అనేక ఉగ్రవాద కార్యక్రమాల్లో పాల్గొని 30 సంవత్సరాలుగా ఎవరికీ దొరకకుండా తిరుగుతున్నటువంటి నేరగాళ్ళు. 1995 నుంచి పరారీలో ఉన్నటువంటి అబూబాకర్పై అనేక ఉగ్రవాద కార్యక్రమాలకు పాల్పడినటువంటి కేసులు నమోదై ఉన్నాయి. ఇతను తన పేరును అమానుల్లాగా మార్చుకుని రాయచోటి పట్టణంలోని కొత్తపల్లి ఉర్దూ పాఠశాల ఎదురుగా చిల్లర దుకాణం నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్నారు. స్థానికులు ఇతనిని కేరళ కుట్టిగా పిలుస్తారని పట్టణంలో చర్చ జరుగుతోంది. ఇక రెండవ వ్యక్తి మహమ్మద్ అలీ 1999లో తమిళనాడు, కేరళ రాష్ట్రాలలో బాంబులు పెట్టినటువంటి ఘటనలలో నిందితుడు. ఇతనికి రాయచోటి మహబూబ్ బాషా వీధిలో సొంత ఇంటితో పాటు ఆ ఇంటిలో చిల్లర దుకాణంతో పాటు చీరల వ్యాపారం కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు వారిద్దరూ ఉగ్రవాద కార్యక్రమాల కేసుల్లో తమిళనాడు యాంటీ పోలీసులు అరెస్టు చేయడంతో పట్టణంలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. అప్పుడప్పుడు కొన్ని నెలల పాటు వీరిద్దరూ అదృశ్యమవుతారని, తర్వాత మళ్ళీ వస్తారని, ఇన్నాళ్ళు ఎందుకు కనపడలేదు, ఎక్కడికి వెళ్ళారని ఎవరైనా అడిగితే వ్యాపార నిమిత్తం వెళ్ళామని చెప్పేవారని ఆ వీధి వారు గత స్మృతులను గుర్తు చేసుకుంటున్నారు. ఇన్ని సంవత్సరాలుగా రాయచోటిలో ఉన్నప్పటికీ నిఘా విభాగం కనిపెట్టకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుండగా, వీరు ఉగ్రవాద కార్యక్రమాలకు రాయచోటిలో ఎంతమందిని ప్రభావితం చేసి ఉంటారో అన్న వార్త పట్టణంలో చాలామందిలో భయాందోళనక వాతావరణాన్ని క్రియేట్ చేస్తోంది.